ఇవ్వాలి కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు, వేతనము ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 21 వేతనము ఇవ్వాలి. అదనపు కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలి. అదనపు కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు రద్దు చేయాలి. ఆప్కోస్ విధానాన్ని రద్దు చేయాలి. ఆప్కోస్ విధానాన్ని ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న కార్మికులకు వేతనాలు ఇవ్వాలి. ఆ కార్మికులకు పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలి. కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 21,000 వేతనము రద్దు చేయాలి. ఆప్కోస్ విధానాన్ని పర్మనెంట్ చేయాలి.
3 నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను, గత 3 నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను, అడిషనల్ వర్కర్లకు పెండింగ్ లో ఉన్న వేతనాలను, అడిషనల్ వర్కర్లకు పెండింగ్ లో ఉన్న వేతనాలను, అడిషనల్ వర్కర్లకు పెండింగ్ లో ఉన్న వేతనాలను. ఐటిఎస్ఏ, ఐటిఎస్ఏ, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికుల చేత వెట్టి చాకిరీ చేయించుకునే శాలరీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
తక్షణ వేతనాన్ని కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలు, అడిషనల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న 3 నెలల జీతాలు ఇవ్వాలి. అడిషనల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న 3 నెలల జీతాలు పర్మనెంట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 21,000 వేతనాన్ని ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 21,000 వేతనాన్ని ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000. జిందాబాద్ జిందాబాద్. అడిషనల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న 3 నెలల జీతాలు, అడిషనల్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న 3 నెలల జీతాలు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న కార్మికులకు.
రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది ఎడల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించేదానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో సమ్మె చేసిన సందర్భంగా కొన్ని అగ్రిమెంట్లు జరిగినాయి. ఆ అగ్రిమెంట్లను వచ్చినటువంటి ప్రభుత్వం అమలు పరచాల, అది బాధ్యత. కానీ బాధ్యతను విస్మరించి 6 నెలలుగా ఏమాత్రము ఇంజనీరింగ్ సిబ్బంది ఎడల వారికి ఇచ్చినటువంటి హామీల ఎడల ఏమాత్రము స్పందించకుండా, ఏమాత్రం పని చేయకుండా వారికి సంబంధించి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా విభజన చేసి వారికి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా పనులు అప్పచెప్పి జీతాలు కూడా వారికి తగ్గట్టుగా ఇస్తామని చెప్పినటువంటి అగ్రిమెంట్ను 6 నెలలైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా పెడచెవిన పెట్టింది. ఇది దుర్మార్గకరమైనటువంటి విషయం. మున్సిపల్ కార్మికులు ఈరోజు 24 గంటలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అటువంటి మున్సిపల్ కార్మికులకు ఈ విధమైనటువంటి వైఖరి రాష్ట్ర ప్రభుత్వం చేయడం అనేది దుర్మార్గం. అదేవిధంగా ఈరోజు అడిషనల్ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి శానిటైజేషన్ సిబ్బందికి 3 నెలలుగా జీతాలు లేవు. అంటే ఏంటి, ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేటువంటి, తమ ఆరోగ్యాన్ని పాడైపోతున్నారని తెలిసినప్పటికి కూడా ఈరోజు ప్రజల ఆరోగ్యం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి 3 నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం అనేది దుర్మార్గం. అదేమైనా కూడా మీరేమన్నా 70,000 80,000 జీతాలు ఇస్తూ ఉన్నారా? అది లేదే, ఇచ్చేటువంటిది కూడా 18,000 జీతం, వాళ్ళలో అందులో మళ్ళీ 15,000 రూపాయల జీతం, మీ ఇష్టం వచ్చినట్లు జీతాలు ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మా ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు అందరూ కూడా, పవన్ కళ్యాణ్ అందరూ వాగ్దానాలు చేశారు. మున్సిపల్ కార్మికులకు మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పినారు. మెరుగైన జీతాలంటే కనీస వేతనం కూడా ఇవ్వకపోవడమా? ఏంటిది దుర్మార్గం? కనీస వేతనం అనేటువంటిది 26,000 రూపాయలు ఈరోజు చెప్తా ఉంది ప్రభుత్వం. కానీ ఒక కుటుంబం బతకాలంటే 26,000 కావాలని ప్రభుత్వాలు చెప్తాయి. కానీ ఇవ్వడంలో మాత్రము కనీస వేతనం ఇవ్వడం లేదు. ఇంజనీరింగ్ సిబ్బందికి ఈరోజు ఇచ్చేటువంటి 15,000 రూపాయలే ఇస్తూ ఉన్నారు. అంటే స్కిల్డ్, అన్స్కిల్డ్ అన్ని రకం, లేకపోతే సెమీ స్కిల్డ్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే పరిస్థితి. ఆ శానిటేషన్ సిబ్బందికి 21,000 జీతం అంటే అందరికీ 21,000 జీతాలు కూడా ఇవ్వడం లేదు. అదే అడిషనల్ కార్మికులకు మరీ దుర్మార్గంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి రావాల్సినటువంటి అలవెన్సుల విషయంలో కానీ, ఈరోజు మామూలుగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి వారికి సంబంధించి కూడా ఈరోజు 5వ తేదీ లోపల జీతాలు ఇవ్వాలంటే 5వ తేదీ లోపల జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. 1వ తేదీ జీతం ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినారు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు. కానీ ఈరోజు 10వ తేదీ వస్తున్నప్పటికి కూడా ఈరోజు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మా పర్మనెంట్ డిమాండు.
శానిటేషన్ మున్సిపల్ వర్కర్లు అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. వారికి కనీస వేతనం 26,000 రూపాయలు అమలు పరచాలి. వారికి రావాల్సిన అలవెన్సులన్నీ ఇవ్వాలి. ఇంజనీరింగ్ సిబ్బందిని వెంటనే విభజన చేసి వారి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జీతాలు వెంటనే ఇవ్వాలి. ఈ డిమాండ్ పైన చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో సిఎండిఏ కార్యాలయాన్ని ముట్టడించేదానికి సిద్ధమవుతామని చెప్పి ఏఐటీయూసీ మున్సిపల్ కార్మికుల యూనియన్ డిమాండ్ చేస్తూ ఉన్నది.